ఎందుకంటే ఆ రోజు నాకు సమయం లేదు, కేవలం 10 నిమిషాలు మాత్రం నాకు టైం కేటాయించడం వల్ల నేను కూడా సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయా. సో ఆ రోజు కూడా కొంతమంది మిత్రులు ఏమడిగారంటే, ఆమె ఫేస్ మీరు చూసారా అంతే కదా, జనరల్గా ఏంటంటే ఇలాంటి సందర్భంలో వచ్చినప్పుడు చాలామంది ఫేక్ కూడా వస్తుంటారని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికైనా మీ అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి, మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక్కొక్క ఎవిడెన్స్ మీకు అందరికీ నేను ఆ రోజు ప్రొడ్యూస్ చేయలేకపోయినా తర్వాత మీకు ప్రొడ్యూస్ చేసుకుంటూ వచ్చాను. తర్వాత కొన్ని ఎవిడెన్స్లు మీకు ఇవ్వడానికి కష్టంగా ఉంటుంది, ఎందుకు అంటే అది కేసు మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇది ఇంకొక విషయం ఏంటంటే, ఇది మన రెండు రాష్ట్రాలకు సంబంధించిన కేసు కాదు. కొంత ఇన్ఫర్మేషన్ మాకు వస్తూ ఉంది, వేరే వేరే బాధితులు కూడా ఉన్నారు. అది ఇక్కడ కాదు, ఎంపీ నుంచి కానీ తర్వాత వేరే మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్, మరి ఎంపీ అంటే మధ్యప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, తర్వాత తమిళనాడు నుంచి కూడా ఇట్లా కొంతమంది బాధితులు ఇప్పుడిప్పుడే కొద్దిగా అప్రోచ్ అవుతూ ఉన్నారు.
ఎంపీ అంటే మధ్యప్రదేశ్.
ఈ విషయాన్ని నెక్స్ట్ ఎవరైతే బాధితులు ఉన్నారో అది కూడా. అయితే నేనేమనుకున్నానంటే ఇది మనం రెండు రాష్ట్రాలు కాదు, ఇది నేషనల్ స్థాయిలో ఉందేమో ఈ సమస్య అని అనిపిస్తుందా ఉంది నాకు. తర్వాత కొంతమంది నిన్న మంచిర్యాల ప్రాంతం నుంచి కొంతమంది మహిళలు ఫోన్ చేశారు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకున్నారు. ఆ ఎవిడెన్స్ కూడా నాకు ఇవాళ రేపు సబ్మిట్ చేస్తూ ఉన్నారు. సో ప్రతిదీ కూడా నేను మీరు ఎంత మాట్లాడినా కూడా నేను సంయమనంగా వ్యవహరిస్తూ ఇప్పటి వరకు శాంతియుతంగా మీకు సమాధానం చెప్పానని అనుకున్నాను. భవిష్యత్తులో కూడా అలాంటి సమాధానం మళ్ళీ చెప్తాను. ఎవరైనా బాధితులు ఉంటే కూడా ఈ సందర్భంగా అందరికీ నమస్కారం పెట్టి ఏం చెప్తున్నానంటే, బాధితులు ఎవరైనా ముందుకు రండి, నేను అందరు కూడా నేను పూర్తిగా సపోర్ట్ ఇస్తా విత్ మీ సహకారంతో, ఓకేనా? దయచేసి మీరు అందరూ కూడా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే పట్టించుకోమాకండి. అమ్మ రండి రాధిక గారు, ఇప్పుడు వీళ్ళు రండి అమ్మ, రండి గురుగారు, వీళ్ళు రండి సార్.
అంటే మీకు
అమ్మ మాస్క్ తీయండి, దయచేసి మాస్క్ తీయండి, ఎందుకంటే మన వాళ్ళు చూస్తారు, వారు ఓపెన్గా చెప్పేయండి, ఓపెన్గా ఉన్నది చెప్పండి.
రాధా గారు కొంచెం ముందుకు రండి, కొంచెం ముందుకు రండి.
ముందుకు రండి, రాని రాని అమ్మ అన్న, సరే సరే సరే
రాధా గారు చెప్పండి, ఇప్పుడు
చెప్పండి
అమ్మ,
ఎలా ప్రొసీడ్
స్వామీజీ.
భయపడాల్సిన పని లేదు.
అవ్వాలనుకుంటున్నారు? అరెస్ట్ అయ్యారని తెలిసింది కదా.
స్వామీజీ
అరెస్ట్ అయినని మాత్రమే తెలుసు. ఇంకా తనకి శిక్ష పడాలి కదా. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చేసిన ప్రకారంగా వాళ్ళు చేశారు. మిగతాది ఇంకా కోర్టు చూసుకోవాలి కదా. ఇప్పుడు పూర్తిగా హ్యాపీనెస్ అయితే ఏం లేదు. తనకు ఖచ్చితంగా శిక్ష పడాలి, అదే నేను కోరుకుంటుంది.
అయితే ఇప్పుడు అంటే కొంత చెప్పు.
అంటే నెక్స్ట్ ఇప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నారు ఏంటి అంటే, గతంలోనే ఆల్రెడీ ప్రూఫ్స్ కానీ లేకపోతే మీ మ్యారేజ్ వీడియోస్ కానీ ఆరెంజ్ ఫొటోస్ కానీ అడగడం జరిగింది. మరి ఇప్పుడు అవి ఏమైనా ప్రవేశపెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయి? ఎందుకంటే ఈ కేసుకి ఏమైనా బలపడే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. మీరు కూడా ఆల్రెడీ కేసు ఫైల్ చేశారు కాబట్టి.
ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి. నేను కోర్టుకి సబ్మిట్ చేసుకుంటాను. నేను లీగల్గానే వెళ్తున్నాను కాబట్టి నేను చేసుకుంటాను. నేను కొన్ని పర్సనల్గా ఉంటాయి కాబట్టి నేను మీకు ఇవ్వలేను. సో నా కేసు కూడా సార్ చూస్తున్నారు. నేను ఆయనకు సబ్మిట్ చేశాను, పైన మహిళా కమిషనర్ కూడా నేను సబ్మిట్ చేశాను. సో నేను కోర్టు ద్వారానే వెళ్ళిపోతాను.
ఓకే ఓకే. సో ఇప్పటికీ మీడియాకి ఏవి ఇవ్వాలనుకోవట్లేదు అయితే, అంటే పర్సనల్ ఫొటోస్
మీ దగ్గర
అంటే
కాకపోయినా వేరే ఇంకేమైనా మ్యారేజ్ ఫొటోస్ కానీ.
ఇప్పుడు నాకు కూడా కొన్ని డీటెయిల్స్ నాకు నిన్ననే వచ్చాయి. ఆ దరిద్రుడు చేసిన ఘనకార్యం నేను ఒక్కదాన్నే కాదు, చాలామంది అమ్మాయిలు ఉన్నాడు. ఒక నన్నే కాదు, వాడు కొంతమందిని పెళ్ళిళ్ళు చేసుకోవాలని చెప్పి కూడా కొన్ని తాళీలు తెచ్చిపెట్టుకున్నాడు. నాకు నిన్ననే ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓకే.
సో నాకు ఇంకా పేపర్స్ రూపంలో నాకు అవి అందలేదు. అవి అందిన తర్వాత నేను ఒక్కొక్కటి నేను కోర్టుకి నేను సబ్మిట్ చేసుకుంటాను. ఒకవేళ రివీల్ చేయాల్సి ఉంటే నేను మీకు మళ్ళీ ప్రెస్ మీటింగ్ పెట్టి కూడా నేను చెప్తాను.
మీ దగ్గర నుంచి డబ్బులు గోల్డ్ లాంటి ఏమైనా తీసుకున్నాడా?
అదేం లేదు.
తీసుకున్నాడు కదా, మేము ఇచ్చాం కదా, సబ్మిట్ చేశాం కదా.
డబ్బులు తీసుకున్నాడు.
ఇంకా క్యాష్ రూపాయన లెక్క రాలేదు, అది కూడా వస్తుంది.
గోల్డ్ అంటే గోల్డ్ కుదవబెట్టి మరీ ఇచ్చిన రోజులు ఉన్నాయి.
ఓకే.
అవును,
ఇదే కాదు గౌతమి గారు, ఇదే కాదు, నెక్స్ట్ అతను చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను, ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, నేను చూపిస్తాను.
ఇప్పుడు ఆమె దగ్గరికి వస్తున్నాయి, ఒకటొకటి వస్తున్నాయి, మాకు కూడా వస్తూ ఉన్నాయి. ఆ ప్రూఫ్లు కూడా మేము సబ్మిట్ చేస్తామండి, త్వరలో సబ్మిట్ చేస్తాము.
ఓకే. సో మీరు మళ్ళీ ఏమైనా ఆల్రెడీ తను కస్టడీలో ఉన్నారు కాబట్టి ఏమైనా మాట్లాడే అవకాశం వస్తే మాట్లాడతారా? ఏమైనా అడగాలనుకుంటున్నారా శ్రీనివాస్ని?
అతను కనిపిస్తే బతుకుతాడనే గ్యారంటీ అయితే నాకు లేదు. నాలాంటి చాలా మంది అతని మీద, అంటే నా బాధ చెప్పుకుంటున్నాను, మీరు తప్పుగా అనుకోవద్దు, అంత హరాస్ చేశారు తను.
అలా వద్దులేండి, మనకు సంబంధం లేదులేండి.
అవును
చాలా వెక్స్ అయిపోయారండి మహిళలందరూ, చాలా మంది ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు మీరు
సో ఈ గ్యాప్ లోని మీరు వచ్చిన తర్వాత ఈ 1 వీక్ గ్యాప్ లోని ఇంకెవరైనా బాధితులు మీకు ఏమైనా ఫోన్ చేశారా, ఇలా నేను కూడా ఉన్నాను అని?
చేశారు, అదే చెప్తున్నాను, విత్ ప్రూఫ్స్ తోటి ఉన్నాయి, 1 2 కాదు.
చేశారు
వాడు చేసిన అరాచకాలంటే ఎన్ని ఉన్నాయంటే జనవరి 1, 2025 రోజున. సార్ గురువు గారు ఆయన కూడా ఉండాలి, సార్ మీరు కూడా ఉండాలి.
గురుగారు రండి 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 గురుగారు.
లేదు,
అయ్యా మీరు ఉండాలి సార్, సార్ స్వామీజీ మీరు లేకపోతే మేము లేము స్వామి.
కొంచెం మీరు ముందుకు రండి,
మీరు ముందుకు రండి, వెనకాలకి వెళ్ళకండి.
మీరు
మీరు పోతూనే ఉన్నారు.
నేను ఇక్కడికి వచ్చి ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నా అంటే ఫస్ట్ కారణం మా మావయ్య, మా అన్నయ్య, ఇంకో అన్నయ్య ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను ఇంకా ముందు తీసుకెళ్ళింది మా గురువు గారు, మా సార్, మా సాయికృష్ణ ఆజాద్ అడ్వకేట్ గారు.
ఓకే.
సో అందుకే చెప్తున్నాను, నాకు ఫోన్స్ వచ్చాయి, వాడు చేసింది అంతా ఇంత కాదు. పాపం గురువు గారు కూడా సార్ కూడా తెలియదు, నేను చెప్పలేదు, నేను ఇప్పుడే రివీల్ చేస్తున్నాను. జనవరి 1 రోజున, ఇది ఎల్లూరు శ్రీనివాస్ ఖచ్చితంగా చూడాల్సిందే, జనవరి 1, 2025 రోజున కొంతమంది అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని పసుగొమ్ములు తెప్పించాడు, తాళ్ళు తెప్పించాడు.
ఓకే.
అది ఎవరితోటి తెప్పించిండు, ఎక్కడ తెప్పించిండు అనేది ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. అంతేకాదు, అతను ఒక క్యాన్ పట్టుకొని తిరుగుతాడు పెట్రోల్, ఆ 5 లీటర్ల క్యాన్ ఎక్కడిది, అందులో పెట్రోల్ ఎక్కడిది, వాడి దగ్గర ఉన్న ఫ్యాన్సీ ఫోన్ నెంబర్లు ఎక్కడివి, అవి ఎవరు ఇప్పించారు. అదే కాకుండా 5-6 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, అవి ఎవరు ఇప్పించారు, ఎట్లా వచ్చినాయి, అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఒక ఆడ కూతురు తన పుస్తెల్ కుదవబెట్టి లేదా అమ్మో డబ్బులేసింది దరిద్రునికి. ఆ అమ్మాయి నిన్న కాల్ చేసి ఏడ్చుకుంటూ మాట్లాడడం, అవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి, నేను తొందరలోనే సబ్మిట్ చేశాను. నేను అవే
అది వేరే వాళ్ళే కదా, మీ కాదు కదా, వేరే వాళ్ళ సమస్య చెప్తున్నారు మీరు.
అలాంటివి కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా వస్తారు.
ఓకే, అలాంటి బాధితులు ఉన్నారు అంటున్నారా? అది చెప్పండి క్లారిటీ.
ఆ బాధితులను నేను తీసుకొస్తాను.
బాధితులు ఉన్నారు,
నేను గురువు గారు, మా సారు వాళ్ళ సమక్షంలో నేను తీసుకొచ్చి కూడా నేను మీకు పెడతాను, నేను ప్రూఫ్స్ ఉన్నాయి.
ఇప్పుడు సమాజం మొత్తం ఉన్న డౌట్ ఒకటే, ఆయనకు నిజంగా మంత్రాలు వస్తాయా, ఎందుకు ఆడవాళ్ళు ఇంత తొందరగా లొంగుతున్నారు ఆయనకి అనేదే డౌట్ ఒకటి ఉంది, అదొకటి చెప్పండి.
అది నాకు కూడా ఉంది డౌట్, ఎందుకంటే నేను కూడా తన దగ్గరికి వెళ్ళినప్పుడు తను ఎట్లా చెప్తే అట్లా సేమ్ నాకు కూడా
అదే శివరుద్ర
అంటే
ఉంది డౌట్
స్వామి ఆల్రెడీ చెప్పారు.
వస్తాయి, మంత్రాలు వస్తాయి.
ఉన్నాయి అని నాకు కూడా 50%.
మంత్రాలు రావడం కదా, మంత్రాల ప్రభావం చెప్పండి. మంత్రాలు నాకు వస్తాయి, మీకు వస్తాయి, మంత్రాలది ఏముంది?
అవును, అదేదో వశీకరణ అదేదో అంటారు కదా, సో అట్లా
ఓం క్రీం అనేది అంటా
సిగ్నేచర్ పెట్టడానికి గ్రీన్ సిగ్నేచర్ చాలా తేడా ఉంది కదా.
అంటే అన్న, అంటే అసలు ఎందుకు పడిపోతున్నారు ఆడవాళ్ళు అట్లా అలా ఆయనకి శ్రీనివాస్? అదే మెయిన్ ఇప్పుడు ఆలోచన అందరు.
ఇప్పుడు చూడండి, ఒక మాట, ఒక 5 minutes. మనం ఏంటంటే అమ్మాయిని ఎందుకు పడిపోతున్నారు అని అడగడంలో ఏంటంటే కొంచెం ఆడవాళ్ళని తక్కువ అంచనా వేసినట్టు అవుతుంది. ఇప్పుడు ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ఏంటంటే, మీరందరూ కలిసి చేసిన ఈ మహాప్రయత్నంలో ఈరోజు ఎల్లూరు శ్రీనివాస్ అరెస్ట్ అవ్వడము చాలా గౌరవం. ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ పోలీస్ అధికారులు చేసిన ఆ చొరవతోని ఎక్కడో మధ్యప్రదేశ్ నుంచి తీసుకురావడము, వాళ్ళు రాత్రింబవలంతా పేరెంట్ వాళ్ళకు కుటుంబాలు ఉన్నాయి కదా. మీరందరూ చేసిన ఈ ప్రయత్నంలో మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు, పోలీస్ అధికారులకి కృతజ్ఞతలు. ఇప్పుడు ఈ అమ్మాయి బయటికి వచ్చింది అని అంటే ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం ఈవిడ ఏం చెప్తుందంటే వేరే వాళ్ళు కూడా ఉన్నారు కానీ రావడానికి కొన్ని కారణాలు ఉండవచ్చును, నాకు జరిగినట్టుగా వేరే వాళ్ళకు జరగకూడదు, జనవరి 25కు ఈ అమ్మాయికి తాళి కట్టినట్టుగా వేరే వాళ్ళకి తాళి కట్టాడు అన్న ఆలోచన ఆయన చేశాడు, కొన్ని విషయ వివరణలు ఉన్నాయని ఈవిడ చెబుతుంది. అధికారికంగా ఏంటంటే ఆజాద్ గారు అడ్వకేట్ గారు ముందుకు రావడం చేత అన్ని విషయాలు ఆయన గారికి అప్పచెప్తాము, దాని ద్వారా మిగతా ఆడవాళ్ళకి ఎలాంటి న్యాయ నిర్ణయాలు జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు మహిళా కమిషనర్ గారు అమ్మగారు తీసుకోవడమే కానీ, తెలంగాణ పోలీస్ అధికారులు తీసుకోవడమే కానీ, మిగతా న్యాయస్థానానికి సంబంధించిన విషయ వివరణలు కూడా ఒకదానికొకటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మోకిలా పోలీస్ స్టేషన్లో ఆయన ఒక కేసు నిమిత్తమే ఉన్నాడు, కానీ మిగతా వాళ్ళందరి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ దాకా రావడానికి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం కంటే ముఖ్యమైన కారణం ఏంటంటే మనకి కూడా ఒక అడ్వకేట్ ద్వారా అంటే ఆజాద్ గారు చేసిన ముమ్మరమైన వారం రోజుల ప్రయత్నంలో ఈరోజు మనకు కూడా రుద్ర గారు ఒక కాగితం వస్తుంది డీజీపీ గారి నుంచి కానీ ఎస్పీ గారి నుంచి, కాబట్టి మనం ఆ రాధిక అనే అమ్మాయిని కూడా తీసుకొచ్చి మనకు కావాల్సిన విషయ వివరణలో మనం కూడా కేసులు పెట్టాము, ఎందరో ముందుకు వచ్చారు కాబట్టి న్యాయపరమైన నిర్ణయాలు తీసుకోవడానికని ఆయన ఇన్ని రోజులు ఎక్కడున్నారో తెలియలేదు. కానీ మొత్తానికి తెలంగాణ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఒక కస్టడీలో ఉండడం చేత మేము ఇమీడియట్గా అడిగే అధికారము, ఇమీడియట్లీ ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నదని చెప్పేసి అడ్వకేట్ గారు ఇచ్చిన సలహా మేరకు నడుస్తున్నది. ఇక్కడ సాధువునైనా నేను ముందుకు రావడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఈ ఆడబిడ్డ నన్ను అప్రోచ్ అయ్యి ఇలా తాళి సనాతన ధర్మం పేరిట ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలని మీరు ధర్మం కోసం పోరాడుతున్నారు కాబట్టి ఆపాల్సిన అవసరం ఉందని చెప్పారు. కాబట్టి ఏంటంటే మేము ముందుకు రావడము, దీంట్లో ఛానలైజేషన్లు మీరందరూ ముందుకు తీసుకెళ్లడము, ఇలా ఉంటే ఒక వ్యవహారంలో భానుగారు అక్కడ నుంచి వరంగల్, అక్కడ విజయవాడ నుంచి ఆయన గారు చేసిన ప్రయత్నంలో ఎన్నో వివరణలు సేకరించారు. ఇప్పుడు మీరు ఇక్కడ ప్రయత్నం చేశారు, ఆయన అక్కడ ప్రయత్నం చేశారు. కాబట్టి జై భీమ్ సంబంధించిన అత్యంత ముఖ్యమైన ఎవిడెంట్ కలెక్టర్ ఈయన గారు. ఆ కలెక్షన్ తీసుకున్న తర్వాత చాలా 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 అంబేద్కర్ గారి విషయంలో ఆయన దుర్భాషలాడడం తర్వాత ఎన్నో కేసులు పెట్టారు. అంబేద్కర్ గారి విషయంలో ధర్మరక్షణ కోసం అని చెప్పేసి ఈరోజు బడుగు బలహీన వర్గాల జీవితాలన్నిటికీ ఒక ఆశాకిరణం అనుకున్న ఆ మహనీయుడి పైన కూడా అలాంటి అవాంఛనీయమైన దుర్భాషలు ఆడడం కూడా మనకి చాలా సిగ్గుచేటు.
ఇప్పుడు అఘోరి శ్రీనివాస్ వల్ల జోగినీలకు చెడ్డ పేరు, స్వాములకు చెడ్డ పేరు.
వాళ్ళకి జోగినిల వ్యవస్థ కూడా చెడ్డ పేరు, వాళ్ళ జోగిని కాదని నిర్ణయించారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, సాధు సత్పురుషులందరూ ఒక అఘోర అఖాడ నుంచి రాజేష్ నాథ్ గారు ఎంతో ప్రయత్నం చేసి ఆయన గారు ఆ అఘోర అఖాడకు సంబంధించిన వ్యక్తి కాదని రుజువు చేశారు.
అఘోరి శ్రీనివాస్ డబ్బులు తీసుకొని మోసం చేయడం వల్ల మిగతా స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి కోసం పూజలు చేస్తారు కదా హిందువుల ఇళ్లలో, వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది.
చేస్తున్నాడు ఖచ్చితంగా. అవునవును అవునవును ఖచ్చితంగా వస్తారు.
వాళ్ళకు కూడా అంటే అమ్మో వీళ్ళు కూడా పూజలు చేసి మమ్మల్ని మోసం చేస్తారేమో అని బయట వార్తలు.
అవునవును మోసం చేసే అవకాశాలు ఉంటాయి. అలాంటిది కాకూడదనే కదా ఒక శివరుద్ర సాధువు ఈరోజు బయటికి వచ్చింది. ఏంటంటే వేసుకున్న ఈ వేషధారణ వల్ల మిగతా వాళ్ళందరికీ ఉన్న ఎవరైతే సమాజంలో సాధు సత్పురుషులే ఇలా ఉంటారేమో అన్న ఒక అపవాద పోతుంది కదా స్వామి. ఈ రోజు ప్రజలందరికీ తెలిసింది ఏంటంటే ఛానలైజేషన్లో ధర్మం ఏందో, నిజమేందో, నీతి నియమాలు ఏందో చెప్పాం కదా మనందరము. చెప్పడం వల్ల ముఖ్యంగా జరిగింది ఏమిటి? ఇలా ఉండదు, మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. చెప్పండి చెప్పండి చెప్పండి. ఆయన మోసపూరితంగా, ఇప్పుడు ఆయన మోసపూరితంగా ముందుకొచ్చాడు.
యూనిక్ అంటారు, యూనిక్.
మోసపూరితంగా రావడం అనేది తమిళనాడు రాష్ట్రంలో బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు అని చెప్పి ఒక ట్రస్ట్ది మీరే ఇచ్చారు, డీటెయిల్స్ అన్నీ వచ్చాయి. దాని ద్వారా అక్కడ బహిష్కరణ జరిగిందన్నారు, ఇండోర్లో బహిష్కరణ జరిగిందన్నారు, డాక్యుమెంట్ వచ్చింది. అలాగే తెలంగాణలో ఏపీ ఇప్పుడున్న ఈ ప్రజెంట్ మనందరం బహిష్కరణ చేశాము. కానీ సంవత్సరం నుంచి మనందరం ఎక్కడ ప్రయత్నాలు ఎలా చేసినా కూడా ఊరుకున్నాం. ఈ వర్షిణి అనే అమ్మ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు పిలవండి. ఆ తల్లిదండ్రుల బాధ ఒకసారి మీరు చూడండి. ఏ తల్లిదండ్రులైనా సరే 3 నెలల నుంచి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ మనస్సాక్షులు ఎలా ఉంటాయి. ఇప్పుడు ఆయన గారు ధైర్యంగా లైవ్ వీడియో కాల్ పెట్టి పెళ్లి చేసుకుంటున్నానంటే తల్లిదండ్రులకి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉన్నది.
అమ్మ
ఇప్పుడు వీళ్ళు కూడా ఆజాద్ గారికి ఆ విషయంలో కంప్లైంట్ చేశారు. ఆజాద్ గారు కూడా ఆ కేసు ఆజాద్ గారు టేకప్ చేస్తున్నారు.
అది కూడా ఉంది, అది
అంటే తదుపరి నిర్ణయాల్లో లాయర్ గారు ఏం మాట్లాడుతున్నారు అన్న ఉద్దేశంగానే మనం చట్టపరంగా ముందుకు పోతున్నాం.
కూడా చూస్తా ఉన్నాము.
సాధు సత్పురుషులం కాబట్టి ఆపాల్సిన అవసరం మాకున్నది. ఆ పేరెంట్స్ మీరు మాట్లాడండి, ఈవిడతో మాట్లాడండి, ఆ జోగినీలు వచ్చారు, ఆ జోగినీలతో కూడా మీరు మాట్లాడండి.
అమ్మ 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 ఒకసారి కొంచెం ముందుకు రండి. అమ్మ అమ్మ అమ్మ
ఇప్పుడు తదుపరి నిర్ణయాలు తీసుకోండి. వర్షిని వాళ్ళ పేరెంట్స్ ఒకసారి రండి అమ్మా, మీరు చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రెండ్స్. ఇప్పుడు యాక్చువల్ వర్షిణి వారికి సంబంధించి కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా మేము ఆ రోజే, అంటే ఆ రోజు మీకు చెప్పలేకపోయాము, ఆ రోజే మేము ఆనరబుల్ మహిళా కమిషన్లో ఆ రోజే మేము పిటిషన్ కూడా ఫైల్ చేసాం.
కొంచెం వెనక్కి పెట్టండి,
సో ఆ రోజు కూడా అదే రోజు మేము ఫైల్ చేయడం జరిగింది. ఓకేనండి. సో దానికి సంబంధించి చైర్పర్సన్ వారు కూడా దాన్ని స్వీకరించారు. ఆ ఎవిడెన్స్ కూడా మేము ఆ రోజే మేము సబ్మిట్ చేశాము మహిళా కమిషన్ వారికి. సో దానికి సంబంధించి వర్షిణి వాళ్ళకి సంబంధించిన కూడా పూర్తి న్యాయ సంబంధమైన అంశాలు కానీ వాళ్ళకి సంబంధించిన ఏదైనా విషయం కానీ నేను సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు నాకు టచ్లో ఉన్నారు, దాదాపు 20 రోజుల నుంచి మాకు టచ్లోనే ఉన్నారు. సో దానికి సంబంధించి ఆ రోజు కూడా మేము పిటిషన్ వేసాం మహిళా కమిషన్ వాళ్ళు.
మేము వర్షిని వాళ్ళ అమ్మగారితో ఒక రెండు మాటలు మాట్లాడాలి, కొంచెం ముందుకు రమ్మనండి.
మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడండి, ఒకసారి నేను సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది కూడా పిటిషన్ ఇది అది కూడా మహిళా కమిషన్లో పెండింగ్ ఉందని మీ అందరూ చెప్తున్నాను. ఏమంటే మీరు వాళ్ళతో మాట్లాడండి.
చెప్పండి
అందరికీ నమస్కారం అండి. నా కూతుర్ని బెదిరించాడండి. నీ మంత్రశక్తుల చేత నేను మీ అమ్మని మీ నాన్నని చంపేచేస్తాను, మీ అన్నకి పెళ్లి కాకుండా చేస్తాను, మేము ఎందుకు లొంగిపోయావమ్మ అని మేము అడిగితే ఇట్లా నన్ను చంపేస్తానందమ్మా, కుటుంబాన్ని నాశనం చేస్తానందమ్మా, నేను భయపడ్డాను, ఇటు లొంగిపోవడం జరిగిందమ్మా అని మా అమ్మాయి చెప్పిందండి. అడిగితే
ఆంటీ, ఇప్పుడు శ్రీవర్షిని రావడం జరుగుతుంది. ఆమె నిజంగానే మీ దగ్గరకు వచ్చి మీతో ఉంటదన్న నమ్మకం ఏమైనా ఉందా? లేకపోతే మళ్ళీ అంటే మీరు వశీకరణం చేశారు, ఇవన్నీ మాట్లాడడం జరిగింది, అదంతా పక్కన పెడితే ఇప్పుడైతే తీసుకురావడం జరుగుతుంది. పాప నిజంగానే రావాల్సిందా, మీ దగ్గరకు వస్తుందా?
వచ్చిద్దండి. వచ్చినాక మేము వశీకరణ సంబంధించి పోలీస్ సమస్యలను కౌన్సిలింగ్ ఇప్పించండి అండి.
కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాను నేను.
సహకారం ఇప్పించండి.
జరిగితే బాగుంటుందండి.
మా దగ్గర ఉన్న మళ్ళీ పారిపోద్దని మాకు భయంగా ఉందండి.
మీకు
ఇప్పుడు మేము అక్కడ పోలీసు వారి సహకారం కూడా తీసుకున్నామండి.
పోలీసుల సమక్షం
తర్వాత మహిళా శిశు సంక్షేమ శాఖ ఎవరైతే ఉన్నారో వారిని కూడా అప్రోచ్ అవుతున్నాం. అప్రోచ్ అయ్యి అక్కడ కూడా వాళ్ళ ద్వారా కూడా సెక్యూరిటీ తీసుకుంటున్నాము. ఇదే కాకుండా ఆమె మానసిక స్థితి బాగాలేదని చెప్పి మొన్నదాకా ట్రీట్మెంట్ అయింది. సో దాన్ని కూడా కంటిన్యూ చేస్తా ఉన్నాం ట్రీట్మెంట్ కూడా.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీ ఇంటికి ఫస్ట్ అఘోరి మాత రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు మీరు ఎక్కడ అంటే ప్రత్యేకంగా కూర్చొని ఇంటర్వ్యూస్ ఎక్కడ ఇవ్వలేదు. ఎందుకంటే రుద్రస్వామి గారు ముందు పడ్డారు, తర్వాత ఆజాద్ గారు రావడం వల్ల ఇదంతా జరిగింది.
ఖచ్చితంగా నరబలి ఇచ్చేసేదండి. రుద్రస్వామి గారు, ఈ రాధికా గారు, మాకు శశిటీవీ భాను గారు, మాకు నెంబర్ 1 న్యూస్ వాళ్ళు ఆజాద్ గారు కూడా సహాయం చేశారండి. ఈ శివరుద్ర స్వామి గారు వల్ల మా పిల్ల బయటపడిందండి. ఖచ్చితంగా నరబలి ఇచ్చేసేదండి నా కూతుర్ని. నరబలి
లాయర్ గారు కూడా సర్టిఫికేట్ మీ మ్యారేజ్ చెల్లదు, ఎలా చెల్లుద్ది మీ మ్యారేజ్ అని చెప్పి ఆమె బెదిరించాడు.
ఇస్తాకే ఆమె నా పిల్లని తీసుకెళ్ళిందండి ఇలా అమ్ముకుంటాకి.
ఈ రోజున వాడు పేకాకర అరెస్ట్ అయ్యి నా బిడ్డ వస్తుందంటే దాని కృషి వెనకాల లాయర్ ఆజాద్ గారికి, శివరుద్ర స్వామి గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
అమ్మా
ఏ రోజు ఆ రోజు మాకు ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం నాకు ఆరోగ్యం బాగోదు. జోగిని భ్రమరాంబ గారికి, రామచంద్ర మాధవి గారికి అందరికి కూడా ధన్యవాదాలు.
హాయ్ హాయ్ చూడండి చూడండి కెమెరా చూడండి చూడండి చెప్పండి.
ఆజాద్ గారు, ఇప్పుడు ఈ కేసుని మనం ఎట్లా చూడొచ్చు? ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉన్నాయి వాళ్ళిద్దరికి?
ఇప్పుడు ఇది ఖచ్చితంగా అండి, ఇది వ్యవస్థీకృత నేరాల కింద వస్తుంది. జనరల్ ఏంటంటే మొన్నటిదాకా మీకు విషయం చెప్పాలి, ఇది ఎఫ్ఐఆర్ నమోదైంది ఫిబ్రవరిలో మాత్రం నమోదైంది మోకిల పిఎస్లో. దాని అప్పటి వరకు కూడా ఎలాంటి కదలిక రాలేదు. ఇప్పుడు మీ అందరి సపోర్టు, అలాగే మీ అందరి సహకారము, అలాగే వీరందరూ ఇచ్చిన సపోర్టు, ఇవన్నీ కూడా మేము ఆనరబుల్ మహిళా కమిషన్ వారు ఇచ్చిన సపోర్టు, వీటన్నిటితో కూడా కదలిక వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా పోలీసు వారికి, మహిళా కమిషన్ వారికి, మీ అందరికీ అందరూ కూడా మన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సరే, చాలామంది ఉన్నారు ఇక్కడ, అందరూ తెలిసిన వాళ్ళే. దయచేసి నేను పేర్లు చెప్పలేదని చెప్పి కోపగించుకోమాకండి. రేపు మనం మళ్ళీ అట్లే లేదు, మీ అందరూ కూడా నా సిస్టర్స్, నా కుటుంబ సభ్యులు. సో ఒకటి చెప్తున్నానండి, అన్యాయం కోసం ఆజాద్ ఎప్పుడైనా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అక్కడికే వస్తున్నా బ్రదర్, సెక్షన్స్ కూడా చెప్తున్నాను ఇంకా.
ఎన్ని సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంది?
సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు ఫస్ట్ అది చెప్పాలి. తర్వాత ఏంటంటే ఇది ఏంటంటే అన్ని వ్యవస్థీకృత నేరాలు కాబట్టి ఇవన్నీ కూడా అబౌవ్ 7 years నేరాలే. ఎందుకంటే 318 చీటింగ్ కేసు ఏదైతే ఉందో అది 7 years పడతా ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మహిళల మోడస్టీకి సంబంధించిన విషయము, ఇవన్నీ కూడా వ్యవస్థీకృత నేరాలు వస్తాయి కాబట్టి నెక్స్ట్ ఎఫ్ఐఆర్ కూడా ఎక్కడ నమోదవుతుందంటే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ కరీంనగర్లో జరిగింది కాబట్టి అక్కడ శ్రీవర్షిని లేదండి, ఆమె బాధితురాలుగా మేము చూస్తాము.
శ్రీవర్షినికి కూడా పడే అవకాశాలు ఉన్నాయా ఏమైనా?
శ్రీవర్షిని కూడా బాధితురాలుగా చూస్తాము. ఆమె కూడా శ్రీ మహిళా సంక్షేమ కార్యక్రమం ఎవరికన్నా కూడా మేము సబ్మిట్ చేసి ఆమె కొంత కౌన్సిలింగ్ ఇచ్చి ముందుగా కౌన్సిలింగ్ ఇచ్చి ఆమె మైండ్ని మార్చాలనే ప్రయత్నంలో ఉన్నాం. ఎందుకంటే అలాంటి ప్రయత్నం జరగకపోతే మళ్ళీ ఆమె ఎక్కడ వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి.
సార్, ఆజాద్ గారు ఒక విషయం చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు ఆమె జోగిని కాదు, అటు అఘోరి కాదు అంటున్నారు, మరి ఆమె ఎవరు?
అవునండి అవునండి సార్, ఇప్పుడు నాకు నేను సైంటిఫిక్ రీజన్గా తెలుసుకుంటే యునిక్ అంటారంట. యునిక్ అనే కొత్త పదం, అది నాకు కూడా తెలియదు, అది డిక్షనరీ మీరు చూసుకోండి. అంటే అంగం 7 years above ఉండదు, వ్యవస్థీకృత నేరాలు పెట్టాలని చెప్తా ఉన్నాము. ఆమె అంటే ఒక అంగం లేని మగవాడిగానే భావించాలని చెప్పేసి మేము, అంటే నాకున్న సైంటిఫిక్ సైన్స్ రీజన్స్ గురించి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది వచ్చిందండి.
ఒక స్టోరీ చెప్తున్నారు కదా ఆమె గురించి.
అది ఏమనంటే ఎవరైనా డాక్టర్ గారిని మీరు అడగాలి, అది డాక్టర్ సంబంధించిన విషయం.
సార్ మీరు చెప్పండి, మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా వశీకరణం గురించి, నరబలి గురించి అంటే వేరే వాళ్ళ విషయంలో అట్లా మాట్లాడిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
పొలిటీషియన్తో మాట్లాడేదండి.
పొలిటీషియన్లతో మాట్లాడేదా? ఓకే, ఏమని మాట్లాడేది అట్లా పొలిటీషియన్లతోటి?
పొలిటీషియన్ పేర్లు చెప్పొచ్చు చెప్పకూడదు తెలియదు, కానీ మన తెలంగాణ మాజీ IT minister KTR గారితో మాట్లాడేది.
అమ్మాయి వచ్చాను వచ్చాను, రండి రండి, మీరు కూడా రండి.
కేటీఆర్ గారితో అనేవాడు అనేది
బాను బాను,
ఏమండి మీడియా మిత్రులకు అందరికీ నమస్తే.
మా పిల్ల
ఆగమ్మా, ఆయన మాట్లాడండి ఒక్క నిమిషం. మాధురి
నమస్తే నమస్తే. మీరు ఏం కంగారు పడకండి, మీ ఆడబిడ్డ మీ ఇంటికి వస్తుంది. మీరు ఏడవద్దు. మీరు ఏడవడానికి మేము పోరాడుతున్నది చెప్పండి. మీరు ఏడవడానికి మేము పోరాడుతున్నది.
అవునమ్మా,
మీకు న్యాయం జరుగుతుంది, మీ బిడ్డ మీ ఇంటికి వస్తుంది. ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి గత 7 నెలల నుంచి
అదమ్మా ఏ రోజు రోజు డైలీ మాకు మీడియా వాళ్ళు మాకు విజయవాడ భాను గారు నెంబర్ వాళ్ళు డైలీ ఫోన్ చేసి బాబాయ్.
ఏపీ తెలంగాణలో ఆ రకాల రకాలుగా ఇష్యూ చేస్తున్నాడు వీడు. ఈ రోజు చట్టం తన పని తను చేసుకుంటుంది. దేశవ్యాప్తంగా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి నా కొడుకు కాదు, ఏ నా కొడుకైనా ఏపీ తెలంగాణలో అడుగు పెడితే చొప్పు తెగలాగా కొడతాను. ఎవరు రాకండి. ఇట్లా దొంగేశాలు వేసుకొని వచ్చి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు రా శ్రీనివాసగా నువ్వు? ఆ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? పట్టుకో. ఈ నా కొడుక్కి సిగ్గు శరం లేదు. ఇలాంటి నా కొడుకు ఏం చేయాలంటే చెప్పు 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 తీసుకొని కొట్టాలి, చెప్పు తీసుకొని కొట్టాలి లంజా కొడుకి. ఇలాంటి నా కొడుకు ఇంకోసారి రావాలి అంటే ఉచ్చ పడాలి, శిక్ష పడాలి. ఎంత చేస్తారా అసలు? కడుపు అన్నం తింటారా, పెంట తింటావరా? ఒక ఆడబిడ్డలకి ఇట్లా మోసాలు చేస్తావరా? సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తాననుకో, ఖబర్దార్ ఖబర్దార్, ఉచ్చ పోసుకోవాల, చెప్పు తీసుకొని కొడతా.
ఖబర్దార్ ఖబర్దార్,
ఎవరు లేరు అనుకుంటున్నావా? ఏపీ తెలంగాణలో మేమున్నాం రా, మేమున్నాము.
మేమున్నాం రా, మేమున్నాము, మేముండి
మేమున్నాము,
నీ అంత చూస్తా, నీ అంత చూస్తా.
చూపిస్తాం రా. ఎలా శిక్ష పడాలో మేము చూస్తాం రా.
ఎంత మందిని తిడతావురా నా కొడుకా?
ఏమనుకుంటున్నారా? వాళ్ళు ఎంత ఘోర ఘోరన ఏడుస్తున్నారా?
మీడియా వాళ్ళని తిడుతున్నాడు, పోలీసులు తిడుతున్నారు, ప్రతి ఒక్కరిని తిడుతున్నాడు. సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఓ వాళ్ళ తల్లి తండ్రులు ఏమో శివరుద్ర గారు పోరాడుతున్నకి నీకు శిక్ష పడాలని ఇంకొకరు నేర్చుకోకూడదు, అర్థమైందా? ఖబర్దార్.
ఒక నిమిషం, చివరిగా
శివరుద్ర గారు,
మాట్లాడమ్మా, నువ్వు కూడా మాట్లాడు. సంధ్య గారు
పోలీసులు
సంధ్య గారు మాట్లాడాలి.
మాట్లాడతారు. మీరు అందరూ ఒకళ్ళకే ఇప్పుడు ఒక మాట నా మాట వినండి.
సంధ్య మీరు చెప్పండి. సంధ్య
ఒక మాట.
ఇలాంటి బేవర్స్ గాన్ని
ఇప్పుడు అర్ధనారీశ్వరులందరూ బయటకు వచ్చినందుకు కృతజ్ఞతలు.
అవును,
ఎందుకంటే సంవత్సర ప్రయత్నం చేసిన తర్వాత ఈ రోజు మీరందరూ ఏకం కావడం నిజంగా రామరాజ్యం లాగా కనబడుతుంది. కాబట్టి సనాతన ధర్మం పేరిట ఎవరైనా ఇక పైన ముందుకు వస్తే
జై సనాతన ధర్మం.
వందే మాతరం, వందే మాతరం. నా కొడక.
పోలీసులు పోలీసులు ఉత్తరప్రదేశ్ దాకా వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొని వచ్చారు.
ఇలాంటి
పోలీసులకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ స్వాములందరూ?
గౌరవప్రదమైనది. ఎందుకంటే వాళ్ళందరికీ తెలంగాణ ప్రజలు వాళ్ళు ఎంతో ఆలోచన చేసడం వల్ల వాళ్ళకి ప్రత్యేకమైన సాధు సత్పురుషుల నుంచి నేను ఎలాగైతే కాశీ క్షేత్రం నుంచి ఒక అఘోర అఖాడా లెటర్ ఇచ్చానో అలాగే కృతజ్ఞత లెటర్ కూడా నేను ఇప్పిస్తాను. ఒక అధికారులందరూ వాళ్ళ కుటుంబాలందరినీ దూరం తీసుకెళ్లి ఇక్కడ భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఎంత దూరం పోయినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు మాధురి గారికి, ప్రత్యేక కృతజ్ఞతలు బాలకృష్ణ గారికి, ఆజాద్ అడ్వకేట్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు రాజేష్ నాథ్ గురువు గారికి అక్కడి నుంచి అఘోర అఖాడా నుంచి 4-5 రోజులు ఎంతో బలమైన ప్రయత్నం చేసినందుకు మరి మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈరోజు అర్ధనారీశ్వరుడు రావడం చేత ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళందరికీ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక ధైర్యం రావడం అనేది నిజంగా గౌరవంగా అనిపిస్తున్నది ఒక సాధువునైనా నాకు.
బాగున్నా? మమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడగండి అక్క చెల్లి.
అమ్మ మీరందరూ మాట్లాడండి, సంధ్యా గారు మీరు మాట్లాడండి అమ్మా, మీరు బయటికి వచ్చారు, ఆజాద్ గారు
అమ్మ ఒక నిమిషం,
ఇవాళ మాట్లాడి కూడా అసలు మాటలు రావట్లేవు.
బయటకు వచ్చారు.
ఎందుకంటే అంత సంతోషం.
ఇలాంటిది గవర్నమెంట్ నుంచి ఎన్నేళ్ళ నుంచి కొట్లాడుతుంది. ఇవాళ ఒక ట్రాన్స్జెండర్ పోయి కేసు పెట్టినందుకు ఒక ధర్మం న్యాయం చూసుకుంటే ఏ రోజు అరెస్ట్ చేశా చూడు. స్టార్ట్అప్ ప్రతి ఒక్క గవర్నమెంట్ కి నమస్తే అండి. ఇలాంటి మాకు సేవలు ప్రతి ఒక్కరు అందిస్తున్నందుకు. ఇలాంటివి ఎన్నో చాలా అవుతున్నాయి. ఇలాంటివి ప్రతి ఒక్కరు ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వేస్ట్ కానీ మాత్రం చెప్పుతో కొట్టుకున్న మాత్రం ఈ గవర్నమెంట్ వాళ్ళకి చెప్తున్నాను, అన్యాయం చాలా చేస్తే ప్రతి ఒక్క పిల్లకి అన్యాయం చేస్తాడు. కానీ ఇలాంటి వాడిని మాత్రం మామూలు శిక్ష చేస్తే మాత్రం మర్యాద దక్కదు. ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ఒక జోగిని వ్యవస్థ వాళ్ళందరూ ఒకటవుతున్నారు.
ఏ అంశాలు చెప్తారా?
కానీ ఇలాంటి వాళ్ళని ఎవరన్నా సపోర్ట్ఫుల్ గా మళ్ళీ ఎవరన్నా టీఆర్ఎస్ పార్టీ అది అని పార్టీ కొన్ని పేర్లు వెళ్తున్నాయి, పేర్లు ఎవరు పెట్టకండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వానికి ఎవరైతే సపోర్ట్ చేశారో ప్రతి కొంచెం చేత చెప్పు దెబ్బలు తింటారు, చెప్పు దెబ్బలు తింటారు.
చెప్పు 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 తెచ్చుకొని కొడతా నా కొడక.
ఆ రోజు ఆ రోజు ఊరికి మరి కొడతాం మేము.
ఒకటే ఒకటే. సరే సరే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి, అలాగే పోలీసు వాళ్ళకి, అలాగే మీ సార్కి, ఆజాద్
ఆజాద్ ఆజాద్ ఆజాద్
సార్ వాళ్ళైతే చాలా హెల్ప్ చేసిండు నాకు.
గారికి చాలా thank. ఎందుకంటే మా పోరాటాన్ని మీరు ముందుకు తీసుకుని వచ్చారు.
టీఎస్ లో ఉన్నప్పుడు సార్ చాలా హెల్ప్ చేసిండు నాకు.
ఏ కమ్యూనిటీ రాలేదు ఆ రోజు, ఎప్పుడు కొట్టాల్సిన పలకలేదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా, అవునవును అవును చేద్దాం ఖచ్చితంగా.
ఈ రోజు అందరూ మీరందరూ నాకు అండంగా ఉన్నారు. మీరు ఇలానే అండంగా ఉండండి, ఎక్కడైనా వెళ్తా. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఓకే, ఇప్పుడు అందరికి కూడా ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
చెప్పండి, ఆజాద్ గారిని నెక్స్ట్ దీన్ని ఎలా తీసుకోవచ్చు, మనం ఎలా చూడొచ్చు?
అది అవునమ్మా, ఖచ్చితంగా దీన్ని ఏంటంటే ఇప్పుడు డీజీపీ గారికి ఏదైతే ఉందో ఆర్డర్ కాపీ మేము సబ్మిట్ చేస్తాము. ఆల్రెడీ నిన్న వెళ్ళిందని తెలిసింది, ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అది సబ్మిట్ చేస్తాము. సబ్మిట్ చేసిన తర్వాత ఆనరబుల్ డీజీపీ గారిని కూడా కలవడం జరుగుతూ ఉంది.